హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. పిల్లలిద్దరూ కూడా బాగున్నారండి. నిద్రపోతున్నారు. ఈ వీడియో షూట్ చేసేటప్పుడు పిల్లలిద్దరూ పడుకొని ఉన్నారనమాట. నేను పిల్లలిద్దరు పడుకున్న తర్వాతే ఏవైనా చేసుకోగలనండి. వాళ్ళిద్దరు మేల్కొని ఉన్నప్పుడు మాత్రం నేను అసలు ఏం చేయలేను. ఇంకట్లానే వాళ్ళతో పాటు ఉంటాను. కానీ మెయిన్లీ మనం ఇప్పుడు Business చేస్తున్నాం కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలండి. ఒక్కళ్ళ చేత కూడా ఒక మాట అనేది అనిపించుకోకూడదు మనం ఒకటి రన్ చేస్తున్నప్పుడు. సో దాంట్లో నేను చాలా స్ట్రిక్ట్ అండి. ఏదైనా Business చేస్తున్నాము అంటే నా సొంత పనులన్నీ కూడా పక్కన పెట్టేసుకొని Business పనులన్నీ చూసుకుంటా అనమాట. సో నా క్యారెక్టర్ అలా ఉంటుంది. ఇప్పుడు టైం ఎంత తెలుసా? నేను ఈ vlog షూట్ చేసేటప్పుడు టైం వచ్చేసి 11:30 are 12 o'clock అవుతుందండి. నేను రీసెంట్గా లైట్ ఒకటి తీసుకున్నాను మన YouTube వీడియోస్ కోసం. YouTube వీడియోస్కి యాక్చువల్గా కెమెరా, లైట్స్, మైక్ ఇవన్నీ ఉంటే బాగుంటుంది. అంటే స్పష్టంగా ఉంటుంది అన్నమాట, క్లారిటీగా ఉంటుంది, వాయిస్ కూడా మంచిగా ఉంటుంది. ఇంకా కెమెరా ఉంటే మన పిల్లలు ఉన్నారు కదా, యోమిక, గగన్ ఇద్దరు కింద పడేస్తారు, ఖచ్చితంగా కింద పడేస్తారండి. అందుకే నేను కెమెరా తీసుకోలేదు. కెమెరా ఖరీదైన ఐఫోన్ కొనుక్కున్నా. సో ఐఫోన్ 15 ప్రో అండి. ఎలాగంటే 15 are 14 నాకైతే గుర్తులేదు నిజంగా. సో నేను తీసుకుంది లాస్ట్ ఇయరే. లాస్ట్ ఇయర్ I mean ఆగస్ట్లోనో ఎప్పుడో తీసుకున్నానండి. ఆగస్ట్ కాదు, ఏప్రిల్ ఆర్ జూన్లో తీసుకున్నట్టున్నా లాస్ట్ ఇయర్. 14 are 15 నాకైతే మర్చిపోయాను నిజంగా. సో వెనకమాల చూద్దాము, వెనకమాల చూద్దామన్నా ఉండదు, చూడాలి. I think 14 pro ఏమో మేబీ. క్లారిటీ అదంతా ఐఫోన్లో అయితే బాగుంటుంది. నెక్స్ట్ చాలామంది అడుగుతున్నారు కదా, ఏ ఫోన్లో షూట్ చేసుకుంటారు, ఏంటి, ఎలా షూట్ చేస్తారు చెప్పండి అని చెప్పి. ఏం లేదండి, క్లాతింగ్ ఇదంతా అంటే క్లాతింగ్ వీడియో చేసేటప్పుడు నార్మల్గా సెల్ఫ్గా మీతో మాట్లాడేటప్పుడు మాత్రం ఫేస్ టు ఫేస్ మాట్లాడుతూ ఉంటాను కదా, అప్పుడు మాత్రం నేను లైట్ పెట్టుకుంటానండి. మిగిలిన టైంలో అంటే రిమైనింగ్ టైంలో మాత్రం లైట్ పెట్టుకుంటే పిల్లలు వచ్చి పడేయడం, సో అదంతా చేస్తారు. అందుకే నేను మిగిలిన టైంలో మాత్రం నార్మల్గా ట్రైపాడ్, నా దగ్గర 2 ట్రైపాడ్స్ ఉన్నాయండి, ఒకటి విత్ లైట్, ఒకటి వితౌట్ లైట్ అనమాట. ఇవి రెండు యూజ్ చేస్తానండి. ఫస్ట్ ఈ వీడియోలో అంతా కూడాను మన Business గురించి ఉంటుంది, మీరు చూడొచ్చు. చాలా ఇంపార్టెంట్ విషయాలు కూడా నేను షేర్ చేస్తానండి. మొత్తం అంతా చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు, ఓకేనా? అక్కడ నా ప్యాడ్కు ఉన్నాయి చూసారా, <laughs> నేను నైట్ టైము ఫేస్ వాష్ చేసుకుంటానండి. ఫేస్ వాష్ చేసుకొని జుట్టు మంచిగా దువ్వుకొని లిప్ బామ్ అప్లై చేసుకుంటాను లిప్స్కి. సో అప్పుడు మీరు చూడటానికి ఎప్పుడైనా కానీ మంచిగా ఉంటారు. Night time mainly lip balm apply చేసుకోవడం వల్ల మీ లిప్స్ బాగుంటాయి అన్నమాట. నేను నివియా లిప్ బామ్ అయితే యూజ్ చేశాను. చాలామంది best moisturiser, best day cream something ఇలాంటివన్నీ అడుగుతున్నారు. నేనైతే మమ్మా అయితే సజెస్ట్ చేస్తాను అండి. మమ్మా అయితే ఆబ్వియస్లీ చాలా బాగుంటుంది. మనకి ఎలా ఉంటుందంటే, ఇంకా నేను లైట్ ఆఫ్ చేశాను. లైట్ ఆన్ చేస్తే ఒకలాగుంటుంది, లైట్ ఆఫ్ చేస్తే ఒకలాగుంటుంది. నేను నా దగ్గర ప్రోడక్ట్స్ అయిపోయిన వెంటనే తెప్పించుకుంటూ ఉంటానండి. ఈ విధంగా గోతంలో గోతంలో వచ్చేస్తాయన్నమాట. ఇలాంటి గోతాలు ఒక 2-3 గోతాలు అయితే వస్తాయి. వీటిలో కొన్ని కొన్ని డిజైన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. మీకు నేను షేర్ చేస్తాను చూడండి. ఇంకా మనకొచ్చిన శారీస్లో డిజైన్స్ ఆల్రెడీ వీడియోస్లో చూపించేశానండి నేను, కొత్తగా చూపించడానికి ఏం లేదు. కానీ ఈసారి కౌ శారీస్లో ఇక్కడ ఉన్నాయి చూసారా. నేను ఫస్ట్ ఎంత చెక్ చేసుకుంటానంటే, వన్స్ ఒకటి నేను ప్రోడక్ట్ ఆర్డర్ చేశాను అంటే అది మళ్ళీ వచ్చిన తర్వాత ఒకటికి 10 సార్లు చెక్ చేస్తానండి. ఎందుకంటే నాకు మాట రావడం అస్సలు ఇష్టం లేదు. సో అందుకే ఒకటికి 10 సార్లు చెక్ చేసుకొని సో అప్పుడు నేనైతే ఎవరికైనా పంపించడం కానీ వీడియోలో షేర్ చేయడం కానీ సో అలా చేస్తాను అనమాట. డౌట్ డౌట్గా చేస్తే నాకు అస్సలు ఇదిగా ఉండదండి. వీటికి థ్రెడ్స్ కట్టేసి ఉంటాయండి. థ్రెడ్స్ మనం తీసేటప్పుడు కూడా జాగ్రత్తగా తీయాలి, ఎట్లా పడితే అట్లా తీస్తే మంచిగా ఉండదన్నమాట. సో చెప్పాను కదా కౌ శారీస్ ఇవందరి ఫేవరెట్ శారీస్. నిజం చెప్పాలంటే చాలామంది ఇష్టంగా కొనుక్కున్న శారీస్ అండి. నేను చూస్తున్నాను ఎలా ఉంది ఏంటి అని చెప్పి. నిజం చెప్పాలి అంటే నేను ప్రతి శారీ కూడా నేను ఒకటి చీర తీసుకోవాలి, దాచిపెట్టుకోవాలి అని అనుకుంటాను. బట్ అలా తీసుకొని దాచిపెట్టుకోవడానికి కూడా స్టాకు ఉండదండి మన దగ్గర, అంత ఫాస్ట్గా అయిపోతుందన్నమాట. చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అలా ఫాస్ట్గా అయిపోవడం వల్ల. అంటే నేను తీసుకొచ్చేయి జనాలకి ఇంత బాగా నచ్చుతున్నాయి అని నాకొకటి ఉంటుందన్నమాట. అసలుకి ఎంత ఫుల్ హ్యాపీ అయిపోతానండి. ఒకటికి 10 సార్లు చూసుకుంటాను చీర, ఒకటికి 10 సార్లు చూసుకొని మురిసిపోతాను అనమాట. నేను తెప్పించుకున్న శారీస్, అబ్బా డిజైన్స్ ఎంత బాగున్నాయి, నిజంగా జనాలకి నచ్చుతాయి ఇలాంటివి అయితే. సో నేను అలా అనుకుంటానండి. మీరు ఎలా అనుకుంటారనేది తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ శారీ అండి మన దగ్గర వచ్చేసి 550నే, బయట కొన్ని చోట్ల అయితే 570 అలా ఉంది. ఇక్కడ చూడండి, నేను ఎడిటింగ్ చేసుకుంటే గొడవ చూడండి యోమికి ఎలా చేస్తుంది, ఇలానే చేస్తుంది, నా చుట్టూ తిరుగుతుంది అనమాట.
నెక్స్ట్ ఇంకొక విషయం వచ్చేసి ఏంటి అంటే, నాకు కస్టమర్స్ కాల్ చేస్తూ ఉంటారు కదండి. కాల్ చేసినప్పుడు అడుగుతారనమాట, ఏం బిడ్డ తిన్నావమ్మా, ఏం చేస్తున్నావమ్మా, పిల్లలు ఎలా ఉన్నారు ఏంటి, ఇవన్నీ అడుగుతారండి నన్నైతే. ఇంకా నేనైతే ఫుల్ ఫిదా అయిపోతానండి, ఇంకా మామూలుగా కాదు, ఫుల్ ఫిదా అయిపోతాను వాళ్ళ మాటలకి, వాళ్ళ తీరుకి అంతా కూడాను. ఇంకా చాలామంది టైంకి తినండి, మీరు లేట్ అయిపోతుంది తినడం, మీ పిల్లల్ని మంచిగా చూసుకోండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. సో ఈ శారీస్ అండి నిజంగా ఎంతమందికి నచ్చాయంటే, నాకైతే ఈ కలర్స్ చూసిన వెంటనే భలే భలే నచ్చేసాయండి. అంటే ఈ కలర్స్ కూడా ఎలా ఉన్నాయంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి కదా. ఒక శారీ వచ్చేసి 4-5 కలర్స్ ఉన్నాయి ఒక్క చీరలో. నేను తీసుకొని చూసుకున్నా. ఏమికా అయ్ అలా అలా చేయకు, అలా చేయకు, సౌండ్ చేయకు, సౌండ్ చేయకు. ఏది నీ బొమ్మ ఏది? ఇదిగో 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 బొమ్మ ఇదిగో. ఈ శారీ నేను అసలుకి వీడియోలో చూపించలేదండి, వేరే అమ్మాయి తీసేసుకుందనమాట. గ్రూప్లో పెట్టాను కదా, చాలామందికి గ్రూప్ తెలియదండి, కింద డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, ఒకసారి చూడండి. గ్రూప్లో పెడితే ముందే తీసేసుకుంటారనమాట. నేను వీడియోలో చెయ్యకముందే గ్రూప్లో పెట్టేస్తాను, వాళ్ళకి నచ్చితే వాళ్ళు తీసేసుకుంటారు. సో అట్లా ఉంటుందన్నమాట. అందుకే నేను గ్రూప్లో జాయిన్ అవ్వండి, ముందుగానే వస్తాయి మీకు ఏమన్నా అప్డేట్స్ ఉంటాయని చెప్పి. ఎవరైనా గ్రూప్లో జాయిన్ అవ్వకుండా ఉంటే ఈ గ్రూప్లో జాయిన్ అయిపోండి, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఆల్మోస్ట్ 270 మెంబర్స్ పైనే ఉన్నారు. నేనే సరిగ్గా పెట్టడం మర్చిపోతాను అనమాట, డిస్క్రిప్షన్లో పెడతాను పెడతాను అంటాను, మళ్ళీ మర్చిపోతాను. సో అందుకు నా హెయిర్ స్ట్రైట్నింగ్ మొత్తం పోయింది చూసారా మీరు, జాగ్రత్తగా గమనించారా? ఉండదండి, కాకపోతే పోనీటైల్ వేసుకుంటే స్ట్రైట్గానే ఉంటుంది, కానీ హెయిర్ లీవ్ చేస్తే హెడ్ బాత్ చేసిన 2 డేస్ వరకు బాగానే ఉంటుంది, ఆఫ్టర్ అస్సలు బాగుండదు అనమాట. మొత్తం అంతా కొంచెం బ్యాక్ సైడ్ ఎందుకో ఒత్తుకున్నట్టు అలా ఉంటుంది. ఈ శారీస్లో వచ్చిన కలర్స్ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయండి. మొత్తం అన్నీ మంచి మంచి బ్రైట్ కలర్సే, నాకు బాగా నచ్చిన కలర్స్ అన్నమాట అన్నీ కూడాను. సో ఇలాంటివి మనకి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. మీతో నేను తీసుకొస్తాను, షూర్గా తీసుకొస్తానులేండి. ఎందుకంటే ఇది లాస్ట్ అండి, లాస్ట్ ఒక 7-8 సెట్లు ఉంటే తీసుకున్నానండి నేను. రిమైనింగ్ వాళ్ళని అడిగాను తీసుకొచ్చేటప్పుడు, ఏమండి మళ్ళీ వస్తాయా మళ్ళీ వస్తాయా అని చెప్పి, చెప్పలేము వస్తే రావచ్చు అని చెప్పి అన్నారనమాట. సో ఇంకందుకు నేను కూడా పెద్దగా పట్టించుకోలేదు, సర్లే వచ్చినప్పుడు తీసుకుందాంలే అని చెప్పి ఉన్న వాటికే తీసుకొచ్చాను. ఇక్కడ అంతా చూస్తున్నాను, చాలా బాగా చూసుకుంటారండి వచ్చిన శారీస్ని మాత్రం. చూసుకొని ఎంజాయ్ చేసి, ఇది నేను కట్టుకున్న శారీ చూసుకొని అలా ఎంజాయ్ చేస్తాను అనమాట నేను. నాకు అంత ఇంట్రెస్ట్ శారీస్ అంటే.
సో అప్పటికి ఈ శారీస్ అన్నీ ఫస్ట్ అడ్రస్లు రాసుకున్నానండి. తర్వాత ఈ శారీస్ అన్నీ కూడా తీసుకొని చూసుకొని చెక్ చేసుకొని మొత్తం అంతా అయ్యేసరికి 12 are 12:30 అయింది. ఇప్పుడు నేను ప్యాకింగ్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. ప్యాకింగ్ స్టార్ట్ చేస్తే ఇంకా మన పని అయిపోయినట్లే అండి. యాక్చువల్లీ ఈ పనంతా చేయడానికి ఒక మనిషిని పెట్టుకోవచ్చు, బట్ నాకు వచ్చే లాభం ఆ మనిషికే వెళ్ళిపోతుందండి. ఖచ్చితంగా మనము అంటే మంత్లీ ఒక మనిషిని పెట్టుకోవాలి అంటే ఓన్లీ ప్యాకింగ్స్కి, అడ్రస్లు అవి రాసుకోవడానికి, సంథింగ్ కొంచెమన్నా అడ్రస్లు అవి రాయాలి అంటే కొంచెమన్నా చదవచ్చు ఉండాలి. ప్యాకింగ్ ఏముంది, ఎవరైనా చేసేస్తారు, చదువుకున్నా చదువుకోకపోయినా ప్యాకింగ్ ఎవరైనా చేస్తారు. అడ్రస్లు మాత్రం కంపల్సరీగా, ప్యాకింగ్ నాకు చాలా ఇష్టం అండి ప్యాకింగ్ చేయడం, కానీ అడ్రస్లు రాసే దగ్గరికి వచ్చేసరికి నాకైతే నిజంగా ఒక బద్ధకంగా అనిపించేస్తుందండి. ఎందుకంటే నైట్ టైం కదా, కొంచెం నిద్ర వస్తూ ఉంటుంది, కానీ పని చేసుకోవాలి. నేను ఇప్పుడు చేస్తున్న దానికి ఇది నా దృష్టిలో అయితే ఇది చాలా పెద్ద పనే అండి, చిన్న పని అయితే కాదనమాట. అడ్రస్లు రాసుకోవడం, ప్యాకింగ్ చేసుకోవడం, మెసేజెస్కి రిప్లై చేయడం, వాళ్ళకి కాల్ చేసి మాట్లాడడం, ఓపిక్గా సమాధానం చెప్పడం, సో ఇదంతా ఒక పెద్ద ఇదిగా ఉంటుంది. నెక్స్ట్ ఈ శారీస్ అండి. ఈ శారీస్ కూడా ఫుల్ ట్రెండ్, మొత్తం స్టాక్ అంతా కూడా అయిపోయింది. దీంట్లో ఉన్న శారీస్ అవైలబుల్ ఉన్నవి. ఒకవేళ మీరు ఎవరైనా వాట్సాప్ చేస్తే నేను వాట్సాప్ పెడతానులేండి. బట్ కొన్ని శారీస్ అవైలబుల్ ఉన్నాయి, అన్ని కలర్స్ అయితే లేవు కానీ కొన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో ఒక కలర్ ఒకటి యూనిఫామ్ కలర్లో వస్తుందండి, ఆ వైన్ కలర్ ఒకటి యూనిఫామ్ కలర్లో వస్తుంది. సో అది కూడా ఉంది, అది కూడా తీసుకోవాలనుకున్న వాళ్ళే తీసుకోవచ్చు. బట్ ఇవి బాగా ట్రెండ్ అయ్యాయండి మన ఛానల్లో. ఇవి ఫుల్ గ్రీన్ కలర్ ఉంది కదా, మంచిగా ట్రెండ్ అయిపోయాయి, ఫుల్గా తీసుకున్నారనమాట. ఎంత బాగా తీసుకున్నారంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇంత బాగా తీసుకుంటారు అని చెప్పి. ఇక్కడ ఇదిగోండి చూసారా, మనకి బండిల్కి వచ్చేసి ఈ విధంగా 8 8 వచ్చేస్తాయండి. ఇలా 8 అంటే నాకు కావాల్సినవి తీసుకుంటున్నా. ఇప్పుడు ఎంతవరకు అయితే ఆర్డర్ చేసుకున్నారో అన్ని బండిల్స్ అయితే తీసానండి, మిగిలినవన్నీ కూడా లోపల పెట్టేస్తానన్నమాట. అంటే ఎక్కువగా జనాలు ఎలా ఇష్టపడతారంటే నేను ఏ శారీ అయితే కట్టుకున్నానో ఆ శారీ తీసుకోవడానికి ఇష్టపడతారండి. నేనేంటి అంటే కొంచెం ఏంటమ్మా అదిగో బొమ్మ బొమ్మ చూడు చూడు చూడు, జోమిక టీవీలో ఏదన్నా వస్తే అది చూడటానికి ట్రై చేస్తూ ఉంటుంది. సో ఇప్పుడు మనం ప్యాకింగ్ అనేది స్టార్ట్ చేయాలి. సో ఇదిగోండి చూసారా, ప్యాకింగ్ స్టార్ట్ చేస్తున్నా. సో ఇక్కడ ఉంది చూసారా, ఇది వైన్ కలర్ శారీ. ఈ కలర్ శారీ ఇప్పుడు నేను ప్యాక్ చేస్తున్నాను, అది అవైలబుల్ ఉందండి. I hope మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు వాట్సాప్ చేసేయండి, ఓకేనా. అక్క మాకు కౌ శారీస్లో వైన్ కలర్ కావాలి అని చెప్పి మెసేజ్ చేసేస్తే సరిపోతుంది. మీకు ఆ విషయం తెలుసా అండి, చాలామంది షిప్పింగ్ లేకుండా ఇవ్వచ్చు కదా, షిప్పింగ్ ఛార్జ్ ఉంది అని చెప్పి ఈ ఒక్క కవరే 10 రూపీస్ పడుతుంది తెలుసా అండి మీకు.
ఇంకా మనం షిప్పింగ్ లేకుండా ఇస్తే, ఇప్పుడే నేను మార్జిన్ చాలా తక్కువ వేసుకొని ఇస్తున్నానండి. ఇంకా మనం షిప్పింగ్ లేకుండా ఇస్తే ఇంకా నేను ఇంకేం లేదు, నేను పడే కష్టానికి ఇంక అక్కడ ఏమీ రాదనమాట. సో అందుకు షిప్పింగ్ పెట్టాం, కానీ అదర్వైజ్ షిప్పింగే పెట్టనండి నేను. ఇంకా కమింగ్ డేస్లో ఖచ్చితంగా నేను షిప్పింగ్ ఫ్రీ ఇద్దామని అయితే అనుకుంటున్నా. సో ఇంకా మన Business కొంచెం ఇంప్రూవ్ అయ్యాక, జనాల్లోకి బాగా వెళ్ళిన తర్వాత, అందరికీ బాగా తెలిసిన తర్వాత నేనైతే షిప్పింగ్ ఫ్రీ ఇద్దామని అనుకుంటున్నానండి. చూద్దాము, మనకంతా మంచి జరగాలని అయితే నేను కోరుకుంటున్నా. తీసుకున్న ప్రతి శారీస్కి కూడా ఇలాగ ఫోటో వస్తుందండి, మీరు చూసుకోవచ్చు శారీ కట్టుకుంటే ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. పిల్లలిద్దరు కూడా నిద్రపోతున్నారు, మధ్యలో యోమిక లేస్తుంది, ఈ అని అరుస్తుంది. ఒక్కోసారి అయితే లేచి నడుచుకొని వచ్చేస్తుంది అనమాట నా దగ్గరికి, నేను పక్కన లేను అని చెప్పి అలా ఉంటుంది. ఒక్కోసారి నాకు ఎలా అనిపిస్తుంది అంటే అస్సలు నాకు టైం కుదరదండి. ఒక్కొక్కసారి పిల్లలిద్దరూ కూడా గొడవ చేస్తూ ఉంటారు, వీడియోస్ అవి పెట్టడానికి టైం కుదరదు. సో వీడియోస్ అవి పెట్టకపోతే జీవనం ఎలా గడుస్తుంది? సో మీకు కొన్ని చెప్తానండి. మీరు ఒకవేళ Business స్టార్ట్ చేయాలనుకున్నా ఏదైనా కానీ, మీరు క్లాతింగ్ Business చెయ్యాలి అనుకుంటే ఫస్ట్లో నేను చెప్తున్నానండి, తక్కువ పెట్టుబడితో స్టార్ట్ చేయండి, ఓకేనా? ఎకాఎకిగా ఎక్కువ పెట్టుబడితో చెయ్యొద్దు, దయచేసి చెప్తున్నానండి. మీకు ఆన్లైన్లో చేసుకోవాలన్నా ఆఫ్లైన్లో చేసుకోవాలన్నా ఒక Instagram పేజ్ ఒకటి క్రియేట్ చేసుకోండి. ఇన్స్టా పేజ్ ఒకటి క్రియేట్ చేసుకుంటే మీరు ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇన్ కేస్ మీరు ఇన్స్టానే కాదు YouTube లో కూడా ఒక ఛానల్ క్రియేట్ చేసుకుంటే మీకు ఇంకా బెటర్ ఉంటుందని నా ఒపీనియన్ అండి. ఇన్స్టానే కాదు YouTube కూడా క్రియేట్ చేసుకోండి. కానీ నేను ఇదిగోండి అడ్రస్లు రాశాను కదా, ఇవి కట్ చేస్తానండి. కట్ చేసుకొని లోపల మనకి ప్యాకింగ్ ఉంటుంది కదా, ప్యాకింగ్ పైన ఒక కవర్ ఉంటుంది, ఆ కవర్లో పెట్టేస్తానండి. పెట్టేసి ప్లాస్టర్ వేసేస్తాను. ఇంకప్పుడు కొరియర్ అతను వచ్చి తీసుకెళ్తాడు. మా కొరియర్ అతనికి ఏమీ ఉండదు, మనకే ఎక్కువ పనులు ఇవన్నీ ఉంటాయన్నమాట. కావాలంటే వాళ్ళకు కూడా మనం ఇచ్చేయచ్చు, మీరు చేసేయండి అని చెప్పి. బట్ కానీ ఏంటంటే వాళ్ళకిస్తే మనకి కొంచెం బడ్జెట్ ఎక్కువ అయిద్దండి అన్నీ చేసేసుకొని పెట్టేసుకునేసరికి. నేను చెప్పేది ఏంటి అంటే ప్రశాంతంగా మీరే చేసుకొని మీరే పెట్టేసుకుంటే ఎలాంటి కన్ఫ్యూజన్ ఏమీ లేకుండా అందరికీ వెళ్ళిపోతాయన్నమాట శారీస్. సో ఇప్పుడు వరకు అయితే ఎలాంటి రిమార్క్ రాలేదండి. బట్ టెన్షన్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది, తొందరగా వెళ్తే బాగుండు. జనాలు ఏంటి అంటే కొంతమంది ఎగ్జైటెడ్గా ఉంటారు, చాలా ఎగ్జైటెడ్ ఉంటారండి, శారీస్ తొందరగా వస్తే చూడాలి అని చెప్పి. సో అలా నన్ను కూడా అడుగుతారనమాట, ఏమండి ఎప్పుడొస్తాయి ఎప్పుడొస్తాయి అని చెప్పి. ఇవేంటి అంటే కొరియర్ సర్వీస్ కదండి, ఎప్పుడన్నా హాలిడేస్ ఉన్నప్పుడు కొరియర్ సర్వీస్కి హాలిడేస్ ఉంటాయి. సో అప్పుడప్పుడు కొంచెం లేట్ అవుతుంది. ఈరోజు సాటర్డే సండే, సో ఈ 2 డేస్ కూడా కొన్నిసార్లు హాలిడేస్ ఉంటాయి, సండే మాత్రం పక్కా ఉంటుంది. సో ఇంక అట్లా లేట్ అయిపోతూ ఉంటాయన్నమాట.
మీకు చెప్పాను కదా! కానీ ఎప్పటికైనా కానీ తొందరగా రీచ్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటానండి నేను. చాలామంది అడిగారు కదా, మీ Business ఎలా రన్ చేస్తారు, మీరు ఎలాగా ప్యాక్ చేస్తారు, ఏంటి ఇదంతా కూడా అడుగుతున్నారు కదా. కొంతమంది 3 శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రం నేను షిప్పింగ్ అయితే ఫ్రీ ఇచ్చేసానండి. 2 తీసుకున్నా 1 తీసుకున్నా మాత్రం షిప్పింగ్ ఫ్రీ ఉండదు. ఒకేసారి 3, 4 అలా తీసుకుంటే ఎన్ని తీసుకున్నా కానీ షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. బట్ 1, 2 తీసుకుంటే షిప్పింగ్ ఉంటుందండి. I hope మీకు అర్థమైంది, నచ్చింది అనుకుంటున్నా. లైక్.